ఇవాళ గత 14 రోజులుగా సమ్మె చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సమస్య మీద చర్చలకి commissioner గారు పిలిచారు.
కలుస్తుంది.
యూనియన్ నాయకత్వం జరిగిన చర్చల్లో commissioner గారు గతంలో చెప్పిన విషయాన్ని మళ్ళీ పదే పదే చెప్తారు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, 9వ డివిజన్ సంబంధించి ఏదైతే కాంట్రాక్ట్ వ్యవస్థకి పోవాలని నిర్ణయించారో ఆ టెండర్ని వెంటనే కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు కూడా అదే పాయింట్ మేము చెప్పాం. ఒక పైలట్ ప్రాజెక్టుగా దాన్ని చేయదలుచుకుంటే ఎవరైతే ఇప్పుడు ఆప్కాస్ కార్మికులుగా ఉండేవాళ్ళు ఉన్నారో ఆ కార్మికుల ద్వారానే ఇప్పుడు ఉన్న వ్యవస్థలోనే ఉన్న సిస్టమ్ ప్రకారమే చేయించేదానికి బాధ్యత తీసుకొని కార్మికులు చేస్తారని చెప్పి కూడా హామీ ఇచ్చాం. ఒక పైలట్ ప్రాజెక్టుగా ఆ డివిజన్ తీసుకొని అక్కడ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేదానికి కార్మికులంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పాం. అయితే దీంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థ కాకుండా ఇప్పుడు ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థలో భాగంగానే అవసరమైన సిబ్బందిని కేటాయింపు చేసి ఎక్విప్మెంట్ మొత్తంగా సరఫరా చేస్తే ఆ విధంగా కార్మికులే చేస్తారని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. కానీ commissioner గారు యథావిధిగా వారు చెప్పిన మాట చెప్తున్నారు. అందువల్ల ప్రస్తుతానికి చర్చలు అనేవి విఫలమైనాయి. సమ్మె కొనసాగుతుంది.